Hi viewers, Hyderabad property viewers అందరికీ మీ ముందుకు ఒక మంచి డూప్లెక్స్ ఇండిపెండెంట్ హౌస్ సేలుకు తీసుకొచ్చామండి. ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఈ వీడియో వివరాలు తెలుసుకునే ముందు మా ఛానల్ కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దాని ద్వారా మేము పెడుతున్న ప్రతి వీడియో అప్డేట్స్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. వీడియోని ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడగలరు. ఇందాక చూసారు కదా, ఈ సెట్ బ్యాక్ వదిలేసి కట్టారండి ఇండిపెండెంట్ హౌస్. ఇది సెట్ బ్యాక్ వదిలేసి ఇది మనకి ఎంట్రన్స్ హాల్ అండి. ఇది మనకు వెస్ట్ ఫేసింగ్లో వస్తుంది. ఇది మనకి ఎగ్జాక్ట్లీ 200 స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్షన్ చేశారు. ఇది పూర్తి వివరాలు వీడియోని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఎండ్ వరకు చూడండి. ఇది జస్ట్ 3 years old అండి ప్రాపర్టీ. ఇది మనకు పైకి వెళ్ళేది. ఇక ఇదంతా ఓపెన్ కిచెన్ అండి. కబోర్డ్స్ వుడ్ వర్క్ కంప్లీట్ అయిపోయింది. మీరు వీడియోని మాత్రం మిస్ కావద్దు, ఎందుకంటే డీటెయిల్స్ మిస్ అయిపోతారు. ఇక్కడ మనకు బ్యాక్ సైడ్ ఎంత చుట్టూ సెట్ బ్యాక్ వదిలేసి కట్టారండి. చాలా స్పేసెస్లో ఉంది. బాల్కనీస్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్లో ఒక 1 BHK ఉంటుంది. ఇదంతా మనకు ఆనంగా రావచ్చు. నేను లోపలికి వెళ్ళి తీసుకొచ్చాను. ఇందాక చూశారు కదా బయట నుంచి, ఇది మనకి లోపల ఇదంతా. ఇప్పుడు మనం గ్రౌండ్ ఫ్లోర్లో బెడ్రూమ్ చూపిస్తాను చూడండి. ఇది మనకు గ్రౌండ్ ఫ్లోర్లో ఒక బెడ్రూమ్ ఉంటుంది. ఇది మనకు Pragathi Nagar More supermarket దగ్గర వస్తుందండి. dollar hills అండి. ఇదంతా కబోర్డ్స్ వుడ్ వర్క్ ఇదంతా సేల్కి వచ్చిందండి మనకు. ఇండిపెండెంట్ డూప్లెక్స్ హౌస్ అండి. ఇది 200 గజాలు 200 స్క్వేర్ యార్డ్స్లో ఉంది మనకి ఇది. ఇప్పుడు ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది ఇందులో. గ్రౌండ్ ఫ్లోర్లో ఇది మనకు మాస్టర్ ఒక బెడ్రూమ్లో అటాచ్ బాత్రూము. ఇప్పుడు పైకి వెళ్దాం రండి చూద్దాము. ఇది మనకు SFT మొత్తం 3800 SFTలో కన్స్ట్రక్షన్ చేశారండి. 3800 స్క్వేర్ ఫీట్లో కన్స్ట్రక్షన్ చేశారు ఇదంతా. ఇప్పుడు మనం పైకి వెళ్తున్నాము. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్లోకి వెళ్తున్నాము చూడండి. మన ఫస్ట్ ఫ్లోర్లో లెఫ్ట్ సైడ్ ఒక బెడ్రూమ్ ఉంది, రైట్ సైడ్లో ఒక బెడ్రూమ్ ఉంది. అక్కడ ముందు అంతా హాల్ ఉంటుంది, బాల్కనీ ఉంటుంది, చూపిస్తాను చూడండి. ఇక్కడ మనకి ఇది మా ఒక బెడ్రూమ్ అండి. ఇది ఒక బెడ్రూమ్, అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది మనకు అటాచ్ బాత్రూమ్ ఉంది. ఇందులో మనకు స్విమ్మింగ్ పూల్ది బాత్ కూడా ఉందండి. చూడండి, ఇదంతా చాలా బిగ్ సైజులో ఉంది. ఒక బెడ్రూమ్ సైజులో ఉందండి బాత్రూమ్ కూడా. చాలా నీట్గా కట్టారు. వీళ్ళు యుఎస్ వెళ్ళిపోతున్నారు, అందుకే సేల్ చేస్తున్నారు. ఇదంతా మనకు కారిడార్, బయట బాల్కనీ అండి. ఇదంతా బాల్కనీ, చాలా బిగ్ సైజ్. ఇదంతా మళ్ళీ అటు ముందుకు వెళ్ళొచ్చు, అటు సైడు నేను ముందు నుంచి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంటుంది మనకు.
ఇదంతా హాల్ అండి. ఇక్కడ ఒక బెడ్రూమ్ ఉంది. ఇందులో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. ఫాల్ సీలింగ్స్ అంతా కంప్లీట్ అయింది. వుడ్ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇది మనకు అర్జెంట్ సేల్కి వచ్చింది. డూప్లెక్స్ హౌస్ అండి ఇది. ఇది మనకు ఫస్ట్ ఫ్లోర్లో 2 బెడ్రూమ్లు, ఇందులో అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. 2 బెడ్రూమ్లో 2 బాత్రూమ్స్ ఉంటాయి. మనము ఇప్పుడు మళ్ళీ సెకండ్ ఫ్లోర్కి వెళ్దాము, చూపిస్తాను చూడండి. పైన పెంట్ హౌస్ ఒక రూమ్ ఉంటుంది చూడండి. పైన టెర్రస్ ఉంటుంది, చూపిస్తాను. ఇదంతా హాల్ అండి. ఇక్కడ బాల్కనీ ఉంటుంది. ఇందాక ఒక బెడ్రూమ్ నుంచి చూపించాను కదా ఆ సంధి, అందులో నుంచి ఇటు రావచ్చు. ఇదంతా మంచిగా బాల్కనీ, చాలా వ్యూ ఉంటుంది. వెంటిలేషన్ కూడా చాలా బాగుంది. ఇది మనకు ప్రైమ్ లొకేషన్ అండి. జస్ట్ సూపర్ మార్కెట్ నుంచి చాలా దగ్గర. ఇదంతా అక్కడ డోర్ చూసారు కదా, అంతలో నుంచి ఇటు రావచ్చు. ఇదంతా బాల్కనీ చాలా బాగుంది. కారిడోర్స్ చాలా పెద్ద బిగ్ సైజులో ఉంది. ఫుల్ వెంటిలేషన్ వస్తుంది, వెంటిలేషన్కి ఏం ప్రాబ్లం లేదు. ఇక్కడ మనకు ఫస్ట్ ఫ్లోర్లో పూజ రూమ్ అని చెప్పాను కదా, ఇది పూజ రూమ్ అండి. ఇక్కడ పూజ రూమ్ ఇచ్చారు. ఇందులో ఎమ్యూనిటీస్ మంజీరా వాటర్ ఉంది, 2 కనెక్షన్ ఉన్నది, బోరు లేదు. 2 మంజీరా వాటర్ కనెక్షన్స్ ఉన్నాయి. వాటర్కి మాత్రం ప్రాబ్లం ఏం లేదండి. కింద సంపు కూడా ఉంది. ఇప్పుడు మనం సెకండ్ ఫ్లోర్ వెళ్దాము. సెకండ్ ఫ్లోర్లో కూడా ఏముందో చూపిస్తానో చూడండి. ఇది మనకు జస్ట్ ప్రైస్ వచ్చేసి 3 CR 5 lakhs negotiable అయితే ఉంటుందండి. 3 కోట్ల 5 లక్షలు నెగోషియబుల్ అయితే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఒక ఇదంతా టెర్రస్ అండి, బాల్కనీ అంటే బాల్కనీ వచ్చింది. ఇక్కడ మనకి ఇది హోమ్ థియేటర్ రూమ్ అండి. చూస్తున్నారు కదా, ఇదంతా home theatre room. Only home థియేటర్కి మాత్రమే యూజ్ చేస్తున్నారు. ఇది బాల్కనీ మాత్రం చాలా బిగ్ సైజులో ఇచ్చారు. ఇది మొత్తం ఇదంతా హోమ్ థియేటర్ రూము, బెడ్రూమ్ సైజుదే హోమ్ థియేటర్ రూమ్ పెట్టారు వీళ్ళు. కింద గ్రౌండ్ ఫ్లోర్లో 1 BHK, first ఫ్లోర్లో సెకండ్ 2 BHK, second ఫ్లోర్లో ఒక హోమ్ థియేటర్ రూము, ఒక బెడ్రూమ్ ఉంటుంది. అంటే యాక్చువల్లీ 4 బెడ్రూమ్స్ అండి. ఈ హోమ్ థియేటర్ కాకుండా 4 బెడ్రూమ్స్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్లో 2, ఇక్కడ మనకు ఒక బెడ్రూమ్ ఉంది. ఇందులో కూడా మనకు అటాచ్ బాత్రూమ్ ఉంటుంది. అన్ని బెడ్రూములలో అన్ని అటాచ్ బాత్రూమ్స్ ఉంటున్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 3 crores 5 lakhs, 3 కోట్ల 5 లక్షలు. ఇది 3 సంవత్సరాల ప్రాపర్టీ. ప్రైస్ అయితే నెగోషియబుల్ అయితే ఉంటుందండి. మా వీడియోని మాత్రం ఎండ్ వరకు చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదంతా టెర్రస్ అండి, ఇదంతా టెర్రస్ ఉంటుంది. ఇది పర్మిషన్ ప్లాట్ అండి. ఈ పర్మిషన్లోనే ఉంది ఈ ల్యాండ్. 200 square yards dollar హిల్స్లో వస్తుంది. డూప్లెక్స్ విల్లా, డూప్లెక్స్ అండి. Thank you for watching. Thank.